దీపను హతమార్చే ప్లాన్ చేసి కార్తీక్ కాంచనను ఇంటికి రప్పించిన జ్యోత్స్నకు దిమ్మ తిరిగే షాకిచ్చిన దాసు కార్తీక్. ఇంతకు ఏం జరిగింది? అసలు దీపను హతమార్చే ప్లాన్ చేసి కార్తీక్ కాంచనను ఇంటికి రప్పించడం ఏంటి? మరి జ్యోత్స్నకు దిమ్మ తిరిగే షాకు దాసు కార్తీక్ ఏమిచ్చారు? అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నవవసంతం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా శివనారాయణ ఇంటికి వచ్చి కాంచనని కార్తీక్ని మాత్రమే రమ్మనేసరికి కార్తీక్కి చాలా కోపం వస్తుంది. నేను ఎక్కడికి వచ్చినా నా భార్య బిడ్డ మొత్తం అందరితో నా ఫ్యామిలీ మొత్తం వస్తానే కానీ నేను మాత్రం ఒంటరిగా వచ్చేదే లేదు అని చెప్పనేసరికి, ఏంటి కార్తీక్ బాబు మీ తాతయ్య గారు రమ్మని చెప్తున్నారు కదా, పర్వాలేదు నేను ఇక్కడ ఉంటాను, అత్తయ్య నాకు తోడుగా ఉన్నారు కదా కార్తీక్ బాబు అని చెప్పనేసరికి, ఏంటి దీప నిన్నెవరైనా నిన్ను మాత్రమే రమ్మని పిలిస్తే నువ్వు వెళ్తావా అని చెప్పనేసరికి దీప ఆలోచిస్తుంది. చెప్పు దీప అనగానే వెళ్ళను కార్తీక్ బాబు అని చెప్పనేసరికి, నేను మాత్రం నిన్ను వదిలి శౌర్యను వదిలి ఎలా వెళ్తాననుకుంటున్నావు, వెళ్ళను, నేను నా భార్యతోనే వస్తాను అంటూ చాలా గట్టిగా మాట్లాడేసరికి వీళ్ళసలు నా గడప కూడా తొక్కడానికి వీల్లేదు అంటూ శివనారాయణ చాలా కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఎందుకురా మీ తాత మనసును బాధ పెట్టేటట్టు మాట్లాడేవు అనగానే, తాత చేసిన పనులు బాగున్నాయమ్మా, ఏ నీకు నచ్చిందా, దీపను వదిలేసి వెళ్ళడానికి నువ్వు ఇష్టపడతావా ఏంటి అని చెప్పాను. కానీ అది కాదురా, అర్థమయ్యేటట్టు చెప్పాల్సింది అనగానే, అర్థమయ్యేటట్టు మీ నాన్నకు ఎప్పటికీ చెప్పలేము, మీ నాన్న అసలు అర్థమే చేసుకోడు అంటూ ఇంకా కార్తీక్ అనేసరికి తొందరపడ్డారేమో కార్తీక్ బాబు, పోనీ మీ తాతయ్య గారి ఇంటికి వచ్చి మనసు చంపుకుని పిలిచినందుకైనా సాయంత్రం వరకు వెళ్ళి వచ్చేయండి కార్తీక్ బాబు అని చెప్పనేసరికి, అవునరా కార్తీక్, దీప చెప్పినట్టు సాయంత్రం వరకు ఉండి వచ్చేద్దాము అని చెప్పాను. కానీ నాకు ఇష్టం లేదమ్మా అని చెప్పనేసరికి, ప్లీజ్ కార్తీక్ అని చెప్పాను. కానీ సరే నీ కోసం ఒప్పుకుంటాను, కానీ మీ ఇద్దరు జాగ్రత్తగా ఇంటి దగ్గరే ఉండండి అని చెప్పనేసరికి సరేనని కార్తీక్ అనేసరికి సరేనని ఇద్దరు కూడా బయలుదేరతారు. ఇంకా బయలుదేరేసరికి ఇంకా కార్తీక్ కాంచన ఇద్దరు కూడా బయలుదేరతారు. ఎందుకో కార్తీక్కి ఫోన్ చేయాలని కాశీ అయితే కార్తీక్కి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసేసరికి, ఏంటి బావా డ్రైవింగ్లో ఉన్నావా, డిస్టర్బ్ చేశానా అని చెప్పనేసరికి, లేదు తాతయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నామని చెప్పాను. కానీ ఏంటి మీరు తాతయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నారా, గొడవ చేయడానికా లేక గొడవ ఏదైనా జరుగుతుందేమో కదా బావా అని చెప్పనేసరికి, లేదు గొడవ గురించి కాదు, తాతయ్య ఇంటికి వచ్చారు, జ్యోత్స్నకి ఇలా జరిగింది కదా ఇంటికి రమ్మని చెప్పారు, కానీ తాతయ్య వచ్చింది నన్ను అమ్మని తీసుకువెళ్ళడం కోసమే అని చెప్పి రమ్మని చెప్పేసరికి తప్పదు కదా వెళ్ళాలి కదా, అందుకే దీపనొక్కది ఇంటి దగ్గర వదిలేసి వెళ్తున్నాను అని చెప్పనేసరికి ఇదంతా కూడా స్పీకర్లో ఉండి మాట్లాడడంతో పక్కనే ఉండి వింటాడు అంతా కూడా దాస్ అయితే. ఎందుకు వీళ్ళిద్దరినే రమ్మని చెప్పడం ఏంటి, ఇప్పుడు వరకు లేనిది ఎప్పుడు రమ్మని చెప్పడం ఏంటి, పైగా చాలా కోపంగా ఉంటారు కదా సార్ వీళ్ళ మీద, అంత అర్జెంటుగా వీళ్ళని ఎందుకు రమ్మంటున్నారు, ఇది తాతకొచ్చిన ఉపాయమా సార్కొచ్చిన ఉపాయమా లేక జ్యోత్స్న ఏదైనా ప్లాన్ చేస్తుందా అని అనిపించి, సరే కార్తీక్ బాబు పక్కన ఎవరైనా ఉన్నారా అని చెప్పనేసరికి అమ్మ తప్ప ఎవరూ లేరు, అమ్మ గొడవ పెడితేనే తప్పక దీపను అనసూయ గారిని వదిలేసి వెళ్తున్నాను అని చెప్పనేసరికి, సరే కార్తీక్ నేను వెళ్తానులే అని చెప్పాను కానీ, ఏ మామయ్య పర్వాలేదులే వాళ్ళిద్దరూ ఉంటారులే అని చెప్పాను కానీ, లేదు కార్తీక్ దీపకేదో జరగబోతుందని నా మనసు కనిపిస్తుంది, దీపకేదైనా ప్రమాదం జరుగుతుందేమోనని అని చెప్పనేసరికి, పర్వాలేదు మామయ్య అయినా దీపకెవరు ప్రమాదం చేస్తారు అని చెప్పనేసరికి మనం జాగ్రత్తలో మనం ఉండాలి కదా, మీరు వెళ్ళి సాయంత్రం వరకు ఉండి అప్పుడు రండి, నేను ఈలోపు ఇంటికి వెళ్ళి అక్కడే ఉంటాను వాళ్ళకి తోడుగా అని చెప్పనేసరికి, సరే మామయ్య నీ ఇష్టం అని చెప్పి ఇంకా కార్తీక్ అయితే చెప్తాడు. చెప్పేసరికి ఇంటికి వెళ్ళిపోతారు. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా జ్యోత్స్న బావా అది ఇది అని మాట్లాడుతూ ఉంటుంది. కార్తీక్ మాత్రం అక్కడ దీప పరిస్థితి ఎలా ఉందో, ఇప్పుడు దాస్ మామయ్య ఎందుకు దీపకేదో ప్రమాదం జరగబోతుంది అని ఎందుకు అలా అన్నాడు, ఎప్పుడూ లేనిది వెళ్తాను చూస్తాను నేను అక్కడ ఉంటాను వాళ్ళకి తోడుగా అంటూ ఎందుకు మాట్లాడాడు అంటే దీపక్ ఏదైనా ప్రమాదం జరగబోతుందని మామయ్య గ్రహించాడా లేక ఏదైనా అనుకుంటున్నాడా, అసలు ఇదంతా ఎందుకు మామయ్య ఎందుకు వెళ్తానన్నాడు, సరే నేను వెళ్తే బాగుంటుందేమో అని చెప్పి ఇంకా బయటకు వచ్చి దీపకు ఫోన్ చేసేసరికి దీప కాస్త ఫోన్ లిఫ్ట్ చేయదు. దీప ఫోన్ పైన ఎక్కడో గదిలో ఉంటుంది, దాని కింద వంటగదిలో ఉంటుంది. అప్పటికే దాస్ వచ్చి ఇంట్లో ఉంటాడు. ఏంటి బాబాయ్ అని చెప్పాను కానీ ఏమీ లేదు దీప, మీ ఇద్దరే ఉన్నారని చెప్పారు, అందుకని కొంతసేపు మీతో మాట్లాడదామని చెప్పి వచ్చాను, మీకు తోడుగా కూడా ఉంటుంది కదా, మీకు తోడుగా కూడా ఉందామని, శౌర్య వస్తే శౌర్యతో కొంచెం సేపు ఆడుకుందామని వచ్చానమ్మా అని చెప్పనేసరికి, సరే బాబాయ్ వంట చేసేస్తాను వేడివేడిగా భోజనం చేద్దురుగాని అని చెప్పాను కానీ సరేనని ఇంకా లోపలికి వెళ్ళి దాస్ అయితే కూర్చుంటాడు. జ్యోత్స్న ఏదో ప్లాన్ చేసే ఉంటుంది అని అనుకుంటూ ఉంటాడు. ఈలోపు జ్యోత్స్న కాస్త బయటకొచ్చి ఫోన్ మెసేజ్ చేస్తుంది, వెళ్ళు అని చెప్పాను కానీ వెళ్తాడు. బావా రా లోపలికి రా బావా అని చెప్పనేసరికి ఆ వస్తున్నాను అని చెప్పాను కానీ సరేనని లోపలికి వచ్చిన తర్వాత సరే నాకు టీ పెట్టి తీసుకొస్తావా పారు అని చెప్పాను కానీ సరేనని ఇంకా పారు కాస్త టీ పెట్టడంతో ఫోన్ రాకపోయినా వస్తున్నాను అంటూ ఫోన్ తీసుకుని బయటకు వస్తాడు. బయటకు వచ్చి ఇంక నేరుగా బయలుదేరిపోతాడు. ఎందుకంటే తన మనసులో చాలా ఆందోళన అనిపిస్తుంది కార్తీక్కి. బయలుదేరిపోయేసరికి కరెక్ట్గా దీప వంట చేస్తూ ఉండగా ఇంకా ఏ రౌడీనైతే పెట్టిందో ఆ రౌడీ కాస్త జాయిగా ఇంట్లోకి జొరపడతాడు. జొరపడి వంటగదిలో ఉన్న దీప దగ్గరికి వెళ్ళి దీపను చంపడానికి ప్రయత్నిస్తాడు. ప్రయత్నించేసరికి చప్పుడు ఏదో అయ్యేసరికి గబగబా కార్తీక్ కాస్త సారీ గబగబా ఇక్కడికైతే దాసు కాస్త వంటగదిలో ఏదో చప్పుడవుతుందని చూసేసరికి ఎవడ్రా నువ్వు, ఎవడు అని చెప్పి వాడిని కాస్త పక్కకు లాగి వాడితో గొడవ పడుతూ ఉంటాడు. ఇంకా గబగబా దీప ఏం చేయాలో అర్థం కాక అక్కడి ఉన్న వాటితో వాడిని కొట్టడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. వాడిని అడ్డుకోవడానికి ఇటు దీప, అనసూయ, దాసు ముగ్గురు కూడా అడ్డుకోవడానికి ఎంతగానో ప్రయత్నిస్తారు. ఇంకా అలా ప్రయత్నించేసరికి కార్తీక్ కారు రావడంతో కార్తీక్ బాబు అంటూ గట్టిగా పిలవడంతో కార్తీక్ గబగబా లోపలికి వచ్చేస్తాడు. వచ్చేసరికి ఇద్దరు కూడా గొడవ పడుతూ ఉండడంతో కార్తీక్ కూడా తోడవడంతో ఇంకా వాడు కాస్త కార్తీక్ చేతిలో దెబ్బలు తిని పరుగు పరుగున అక్కడి నుంచి పారిపోతాడు. పారిపోవడంతో ఎవడు వాడు, ఎందుకు వచ్చాడు అనగానే తెలియదు కార్తీక్ బాబు, నేను వంటగదిలో వంట చేసుకుంటూ ఉండగా వచ్చి నన్ను చంపేస్తానంటూ మాట్లాడాడు. ఈలోపు బాబాయ్ వచ్చి నన్ను కాపాడాడు. మీరు రాకపోయి ఉంటే ఈరోజు బాబాయికి ఏదైనా ప్రమాదం జరుగుండేది అని చెప్పనేసరికి నేను వచ్చేసాను కదా, ఎందుకు మావయ్య నువ్వు ఇక్కడికి వస్తానన్నావు అంటే నీకు ఎలా జరుగుతుందని ముందే తెలుసా అని చెప్పి కార్తీక్ అడిగేసరికి దాసు ఏం మాట్లాడు. ముందు మామయ్యకి మంచినీళ్ళు తీసుకురా దీప అని చెప్పాను కానీ దీప గబగబా లోపలికి వెళ్ళి మంచినీళ్ళు తీసుకొచ్చేసరికి మంచినీళ్ళు కాస్త తాగి కొంచెం కూర్చుంటాడు. కూర్చున్న తర్వాత కాఫీ పెట్టి తీసుకొస్తాను కార్తీక్ బాబు అని చెప్పి లోపలికి వెళ్తుంది. అనసూయ కూడా లోపలికి వెళ్తుంది. ఏం జరిగింది మామయ్య? దీపకి ప్రమాదం జరుగుతుందని నీకు ముందే తెలుసు కదా, కావాలని నీకు తెలిసే ఇక్కడికి వచ్చావు కదా, చెప్పు మామయ్య, ఇదంతా ఎవరు చేశారు, ఆ మనిషిని ఎవరు పంపించారు అని చెప్పనేసరికి ఎవరు కాదు కార్తీక్, ఏదో జరిగిందంతే అని చెప్పాను. కానీ లేదు మామయ్య, నువ్వు ఎప్పుడూ లేనిది ఇంటికొచ్చి తోడుగా ఉంటాను అన్నప్పుడే నాకు అనుమానం కలిగింది అని చెప్పనగానే అది అది అని చెప్పనేసరికి జ్యోత్స్న అని చెప్పను కానీ అంటే జ్యోత్స్న ఆ మనిషిని పంపించిందా అని చెప్పాను కానీ అవును కార్తీక్, దీపను అడ్డు తొలగించుకుని జ్యోత్స్నే కావాలని నీ జీవితంలోకి రావాలని ప్రయత్నిస్తుంది. అందుకే నిన్న దీపకు యాక్సిడెంట్ చేయబోయి జ్యోత్స్న యాక్సిడెంట్ చేసుకుంది. ఇప్పుడు ఏదో ప్లాన్ చేస్తుందని ఎప్పుడూ లేనిది మీ తాత దిగొచ్చి మరీ నిన్ను మీ అమ్మని ఇంటికి తీసుకువెళ్ళినప్పుడే నాకు అనుమానం కలిగింది. నువ్వు చెప్పడంతో నేను వెంటనే బయలుదేరి ఇక్కడికి వచ్చాను. ఎలాంటిదేదో జరుగుతుందో దీపకు ఎలాంటి ప్రమాదం జరగకూడదన్న ఉద్దేశంతోనే అని చెప్పనేసరికి ఆ జ్యోత్స్నను వదిలిపెట్టను మామయ్య అని చెప్పాను. కానీ ఇంట్లో వాళ్ళకి తెలియకుండా వార్నింగ్ ఇవ్వు కార్తీక్ అని చెప్పనేసరికి లేదు మామయ్య, ఇంట్లో అందరి ముందే వార్నింగ్ ఇస్తాను అంటూ కార్తీక్ అయితే చాలా ఆవేశంగా అక్కడి నుంచి కాస్త బయలుదేరి ఇక వీళ్ళింటికి వస్తాడు, శివనారాయణ ఇంటికి. వచ్చేసరికి బావేడత్త అని చెప్పాను కానీ తెలీదు దీప, జ్యోత్స్న బయటికి వెళ్ళాడు అని చెప్పనేసరికి సరే బావకు ఫోన్ చేసేసరికి ఎందుకు ఫోన్ చేస్తున్నావు, నేను అక్కడికి వెళ్ళి దీపను కాపాడేస్తానేమోనన్న భయంతోనా, దీప దగ్గరికి వెళ్ళిపోతానన్న భయంతోనే నాకు ఫోన్ చేసి మరీ నన్ను ఇంటికి రప్పించాలని చూస్తున్నావు అని చెప్పనేసరికి ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు అనగానే తాత పైనుంచి దిగొచ్చాడు ఏంటా అనుకున్నాను, తాత దిగి రాలేదు, తాతని దిగేటట్టు చేసింది నీ మేనకోడలు. ఎందుకంటే అక్కడ దీపను హతమార్చాలి కదా అని చెప్పనేసరికి ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు అనగానే, అవునమ్మా నిన్ను నన్ను ఇక్కడికి పిలిపించి అక్కడ దీపను చంపడానికి ప్లాన్ చేసింది ఈ జ్యోత్స్న. కరెక్ట్గా అదే సమయానికి అక్కడ దాసు మామయ్య ఉన్నాడు కాబట్టి దీపను కాపాడాడు. సమయానికి నేను వెళ్ళాను కాబట్టి దాసు మామయ్యకి ఏ ప్రమాదం జరగకుండా ఆ రౌడీ వాడిని కొట్టి అక్కడి నుంచి బయటికి పంపించేశాను. నాకు ఇంత అనుమానం కలిగింది దీప జ్యోత్స్న వల్లే. మామయ్యని అడిగితే నిన్న యాక్సిడెంట్ కూడా దీపకే చేయించాలని ప్రయత్నం చేసింది, దీప అడ్డు తొలగేసరికి జ్యోత్స్న కాస్త యాక్సిడెంట్ అయింది, ఇప్పుడు ఇలా ప్లాన్ చేసి ఉంటుంది, నిన్ను అడ్డు తొలగించుకుని నీ జీవితంలోంచి దీపను అడ్డు తొలగించి తను నీ జీవితంలోకి రావాలని ఇదంతా ప్లాన్ చేస్తుంది అని అంటున్నాడు మామయ్య అని చెప్పనేసరికి ఒక్కసారిగా శివనారాయణ షాక్ అయిపోతాడు. ఏంటి జ్యోత్స్న ఏంటిదంతా అని చెప్పాను కానీ అది తాత అనగానే, నువ్వు ఎలాంటి దానివని అస్సలు అనుకోలేదు జ్యోత్స్న, ఒక మనిషిని చంపడానికి కూడా వెనకాడని మనిషివా నువ్వు, నీకోసమా మేము అక్కడి నుంచి దీపను ఒంటరిగా వదిలేసి వచ్చింది, చిచ్చి నీకులాంటి దాన్ని మొహం చూడటమే అసహ్యంగా ఉంది, పద కార్తీక్ అని చెప్పనేసరికి చాలా మంచి పని చేసావు నాన్న, ఇక్కడికి పిలిపించి ఎవరు గుణాలు ఏంటో అన్నీ మాకు బాగా తెలిసాయి, ఇంకొక్కసారి నా ఇంటి గడప తొక్కితే కాళ్ళు విరగ్గొడతాను అంటూ జ్యోత్స్నకు వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి అయితే కాంచన వచ్చేస్తుంది. ఇంటికి వచ్చేసిన తర్వాత అమ్మ దీప నీకేం కాలేదు కదా అనగానే, అదేంటి అత్తయ్య సాయంత్రం వరకు ఉండి వస్తానని చెప్పారు కదా అనగానే, నిన్ను చంపడానికి ప్రయత్నించిన దాన్ని చూడడానికి వెళ్ళి మేము అక్కడ వరకు సాయంత్రం వరకు ఉండాలా, చిచ్చి దాన్ని మొహం చూడడం కూడా నాకు ఇష్టం లేదు అని చెప్పాను కానీ, నన్ను చంపడానికి ప్రయత్నించడం ఏంటి అత్తయ్య అని చెప్పాను కానీ, నిన్ను చంపడానికి ప్రయత్నించింది ఎవరో కాదు జ్యోత్స్న అని చెప్పనేసరికి ఒక్కసారిగా దీప షాక్ అవుతుంది. మరి ఇప్పుడు కార్తీక్ జ్యోత్స్న వల్ల దీపకు ప్రమాదం జరగబోతుందని, చంపడానికి ప్రయత్నం చేయబోతుందన్న విషయం తెలుసుకున్నాడు కదా, మరి నెక్స్ట్ జ్యోత్స్నకు ఎలాంటి వార్నింగ్ ఇస్తాడు? మరి జ్యోత్స్న ఆగడాలు ఎప్పుడు కట్టడతాయి? దాసు మరి ఇన్ని పనులు చూసి, జ్యోత్స్న పొగరు చూసి, జ్యోత్స్న అహంకారం స్వార్థం చూసి మరి నిజాన్ని బయటికి చెప్తాడా, లేక కూతురు కోసం నిజాన్ని దాచిపెడతాడా? అసలు ఏం జరగబోతుందని రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.